జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము పదకొండవ శ్లోకము. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మ అనువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఈ సృష్టిలోని రూపాలన్నింటిలో నేనే ఉన్నా. అర్జున, రకరకాలైనటువంటి ఈ శరీరాలు కనిపిస్తూ ఉండేటటువంటి స్వరూపాలన్నింటినీ ప్రకారములు అని అంటారు. వాటిలో అంతర్యామిగా నేను ఉన్నాను కనుక నన్ను ప్రకారి అని అంటారు. అయితే నువ్వు ఏ శరీరము ద్వారానైనా, ఏ విగ్రహము ద్వారానైనా, ఏ స్వరూపము ద్వారానైనా వాటి లోపల నేను అంతర్యామిగా ఉన్నాను అని గుర్తించి నా మీద కోరికతో ఆ స్వరూపము ద్వారా నన్ను ఆరాధన చేస్తే ఆ స్వరూపము ద్వారానే నేను నీకు స్పందించి నా దివ్యమైనటువంటి శక్తిని, నా కళ్యాణ గుణములను నీకు అనుగ్రహిస్తూ ఉంటా, నీ సకల కోరికలను తీరుస్తూ ఉంటా, నీకు సకల ఫలములను అనుగ్రహిస్తూ ఉంటా. ఆ విధంగా అర్జున, ఎవరైనా సరే నన్ను ఈ స్వరూపాలలో ఉన్నటువంటి అంతర్యామిగా గుర్తించి తీరాల్సిందే. అప్పుడే వారి వారి ఇష్ట ప్రకారము వారు కోరినటువంటి ఆ స్వరూపములలో నన్ను నేను అమర్చుకొని వారికి సులభంగా అందుబాటులో ఉండి వారికి పరాధీనుడనై ఉండి వారి ఆరాధనలు స్వీకరించి వారి సకల కోరికలను నెరవేరుస్తూ ఉంటా.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనము ఏ స్వరూపాలను, ఏ విగ్రహాలను, ఏ దేవతలను ఆరాధన చేసినా వాటిలో ఉండేటటువంటి అంతర్యామిగా శ్రీకృష్ణ భగవానుణ్ణి గుర్తించి ఆరాధన చేస్తేనే మనకి సకల ఫలములు లభిస్తాయని, అత్యంత ఉత్తమమైనటువంటి శ్రేయస్సు మోక్షము కూడా లభిస్తుంది అంటూ భగవానుడు మనమంతా తప్పనిసరిగా చేయవలసినటువంటి ఆ పనిని చెబుతూ ఉన్నాడు. ఆ పని సులభమైనటువంటి పనే కనుక అందరిలో అంతటా మనము ఏ స్వరూపాన్ని చూసినా అందులో అంతర్యామిగా కృష్ణ భగవానుడిని, శ్రీమన్నారాయణుణ్ణి దర్శిస్తూ మనము రోజూ పూజించేటటువంటి దేవతామూర్తులలో మనము ఎప్పుడైనా ఎక్కడైనా ఏ దేవతామూర్తిని చూసినా అందులో కూడా శ్రీమన్నారాయణుణ్ణే అంతర్యామిగా భావిస్తూ ఆ విధంగా ఆరాధనలు కొనసాగిస్తూ ఉన్నతమైనటువంటి ఫలములను పొందుతూ ఉత్తమమైనటువంటి శ్రేయస్సును పొందే ప్రయత్నము వెంటనే ప్రారంభం చేస్తూ ఆ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఊర్వశి పురూరవుడితో ఈ రకంగా అంటూ ఉంది. ఓ రాజా, స్త్రీలు అతి సులభంగా పురుషులకు లోబడుతూ ఉంటారు. అయితే వారు ఎల్లప్పుడూ క్రొత్త క్రొత్త స్నేహితులని కోరుకుంటూ ఉంటారు. ఓ రాజా, ప్రతి సంవత్సరపు చివరలో కేవలం ఒక్క రాత్రి నువ్వు నాతో భర్తగా గడుపుతావు ఇక నుండి. ఆ ప్రకారంగా నీకు ఒక్కొక్కరుగా సంతానము కలుగుతూ ఉంటుంది అని ఊర్వశి పురూరవుడితో చెప్పి ఇక తాను వెళ్ళిపోయింది. పురూరవుడు కూడా తన పురానికి వెళ్ళిపోయాడు. అయితే అప్పుడు ఆమె గర్భవతిగా ఉన్నట్టుగా పురూరవుడు గుర్తించాడు. ఇక సంవత్సరపు చివరలో ఆమె కుమారుడిని తీసుకొని మళ్ళీ వచ్చింది. పురూరవుడు ఆమెతో ఒక రోజంతా సుఖంగా ఉన్నాడు. ఆమె అప్పుడు పురూరవుడితోని, ఓ పురూరవా, గంధర్వాన్ ఉపధావ ఇమాన్ తుభ్యం దాస్యంతి మాం ఇతి. నువ్వు గంధర్వులను ఆశ్రయించు, వారు నన్ను తిరిగి నీకు ఇస్తారు అని ఊర్వశి చెప్పి వెళ్ళిపోయింది. దాని ప్రకారం పురూరవుడు గంధర్వులను స్తోత్రం చేశాడు. వారందరూ ప్రసన్నమై అచ్చు ఊర్వశిలాగా ఉన్నటువంటి ఒక అగ్నిస్థాళి అనే ఒక సుందరిని పురూరవుడికి ఇచ్చారు. అగ్నిస్థాళిని పురూరవుడు ఊర్వశే అని అనుకొని ఆమెతో కలిసి ఇక వనములో విహరిస్తూ ఉంటే తర్వాత పురూరవుడికి తెలిసింది ఆమె ఊర్వశి కాదు అని. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము పదకొండవ శ్లోకము. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం. మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం. మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.